ఫార్ములా ఈ కేసుకు సంబంధించి కేటీఆర్ పై అభియోగమైన కేసులకు సంబంధించి ఈరోజు హైకోర్టుకు సంబంధించి పూర్తిగా విచారణ చేపట్టింది. కొన్ని రోజుల వరకు పూర్తి స్థాయిలో కూడా అరెస్టు చేయవద్దు అంటూ కూడా కోర్టు పూర్తి స్థాయిలో కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇటు మరోవైపు ఇదే కేసుపై కూడా ఇప్పటి వరకు ఏసీబీని మాత్రమే మనం చూసాం. ఇక ఈడీ కేసు కూడా నమోదైనట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే అందుతుంది. ఎందుకు కేటీఆర్ చుట్టే బోను బిగుస్తుందా? తెలంగాణలో ఏం జరగబోతుంది? అసలు ఈ కేసు పూర్వపరాలేంటి? ఈ ఫార్ములా ఈ రేస్కు సంబంధించి జరిగిన వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి అనేది చర్చించబోదాం. ఈ రోజు YRTV స్టూడియోలో ఉన్నారు jakkula laxman గారు, నాంపల్లి క్రిమినల్ లాయర్. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అనేక కేసులను వాదిస్తూ పూర్తి స్థాయిలో కూడా వారు ఇటు బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ పనిచేస్తుంది. మరోవైపు తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలకు అండగా నిలుస్తున్నారు డాక్టర్ లక్ష్మణ్ గారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. లక్ష్మణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి అసలు ఏం జరిగింది ఈ ఫార్ములాకు సంబంధించి? ఫార్ములా ఈ రేస్ అంటే అసలు ఏంటి, దాని మీద అభియోగమైన సెక్షన్స్ ఏంటి, ఏం జరుగుతుంది అసలు?
ఇది సింపుల్గా అండి, ఫార్ములా ఈ రేస్ అనేది ఎలక్ట్రిక్ వెహికల్స్ని అంటే పొల్యూషన్ తగ్గించడానికి కార్ రేసింగ్ను పెడుతూ దాని ద్వారా పెట్రోల్ డీజిల్ రేట్లు ఈ మధ్యలో పెరుగుతున్నాయి. ఆ రేట్లను మన స్టేట్లో పెరుగుతున్నాయి కాబట్టి అంటే సామాన్య ప్రజల మీద భారం ఎక్కువ అవుతుంది కాబట్టి దాన్ని తగ్గించడానికి ఎలక్ట్రిక్ వెహికల్స్కి ప్రచారం కల్పించడానికి పెట్టినటువంటి రేస్ కోర్సే ఇది ఈ కార్ రేసింగ్ అనేది. దీన్ని తీసుకురావడానికి కేటీఆర్ గారి ప్రభుత్వం, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా విశ్వ ప్రయత్నాలు చేసి అంటే వరల్డ్ వైడ్గా యూనివర్సల్ అంటే లండన్లో కావచ్చు, ఇంతకుముందు చాలా చోట్ల జరిగింది. అంటే ప్రముఖులతో బిగ్ బిగ్ కంపెనీస్ మహేంద్ర కావచ్చు, చాలా కంపెనీస్తో తను రిక్వెస్ట్ చేసి బతిమలాడి మన తెలంగాణ హైదరాబాద్కి తీసుకురావడం జరిగింది. అదొక విశ్వ ప్రయత్నం. ఆ ప్రయత్నం సక్సెస్ అయిన తర్వాత గవర్నమెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదంతో, స్టేట్ గవర్నమెంట్ ఆమోదంతో హెచ్ఎండిఏ అగ్రిమెంట్ ఎంఓయూ చేసిన తర్వాత కార్ ఈ రేసింగ్ కాంపిటీషన్ అనేది 4 ఇయర్స్కి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది తెలంగాణ హైదరాబాద్లో నిర్వహించడానికి. అగ్రిమెంట్స్ అనేది కంటిన్యూషన్ జరుగుతుంది. అంటే లాస్ట్ 2023లో జరిగింది, తర్వాత 24లో జరగాలి, తర్వాత 25, 26 వరకు ఎంఓయూ ఉన్నది 4 ఇయర్స్ వరకు. ఆ ఎంఓయూని అంటే సిన్సియర్గా క్యాన్సిల్ చేసింది, ఇల్లీగల్గా క్యాన్సిల్ చేసింది ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. నిజంగా ఎంఓయూ క్యాన్సిల్ చేయడానికి గల కారణాలని క్లియర్గా పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. ఆ కార్ రేసింగ్ వల్ల, కార్ రేసింగ్ నిర్వహించడం వల్ల దాదాపు 35,000 మంది ప్రత్యక్షంగా వీక్షించారు, 50 మిలియన్ల మంది పరోక్షంగా ప్రపంచవ్యాప్తంగా వందల దేశాలలో దాన్ని వీక్షించడం జరిగింది. నాకు తెలిసి శాటిలైట్ ఛానల్స్కే దాదాపు కోట్ల లాభాలు వచ్చినాయి దాని ద్వారా. అంటే ఇక్కడ ఎంఓయూని క్యాన్సిల్ చేయడం అనేది ఒక big mistake of the government, క్లియర్గా చెప్పాలంటే. అది చేసారు కాబట్టి ఏదైతే ఫార్ములా ఈ రేస్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉంటారో, ఈవెంట్స్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ ట్రిబ్యునల్లో కూడా కేసు ఫైల్ చేశారు గవర్నమెంట్ మీద. నష్టపరిహారం వాళ్ళు కోరినరు ఇంటర్నేషనల్ ట్రిబ్యునల్లో.
ఇంటర్నేషనల్ కోర్టులో, ఓకే, ట్రిబ్యునల్లో.
అంటే అంటే మధ్యవర్తిత్వంలో మీ ద్వారా నేను ఇంత నష్టపోయినాం కాబట్టి మాకు నష్టపరిహారం చెల్లించాలని ఈవెంట్ ఆర్గనైజేషన్స్ కంప్లైంట్ చేయడం జరిగింది. నోటీస్ గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. అది పెండింగ్ ఉంది ప్రజెంట్. అంటే దానికి రిప్లై ఇవ్వాల్సింది, దానికి నష్టపరిహారం చెల్లించాల్సినటువంటి ప్రభుత్వం ఇక్కడ కేటీఆర్ గారు అంత పెద్ద బ్రాండ్ ఇమేజ్ని, అంటే కార్ రేసింగ్ అనేది మనం టీవీలో చూడడం వరకే అండి. నిజంగా ఎక్కడో లండన్లో జరిగింది, ఎక్కడో ఫ్రాన్స్లో జరిగేటువంటి కాంపిటీషన్ని తెలంగాణకి తీసుకొచ్చిన ఘనత కేటీఆర్ గారికి దక్కుతుంది. నిజంగా అలాంటి ఇమేజ్ని అంటే ప్రపంచ స్థాయిలో, ఇండియాలోనే కాదు ప్రపంచ స్థాయిలో కార్ రేసింగ్ నిర్వహించడం వల్ల ప్రపంచ స్థాయిలో హైదరాబాద్ బ్రాండ్ పెరిగింది. పెరగడం కాకుండా ఇక్కడ చాలా కొన్ని వందల కంపెనీస్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. అది ఇప్పటికీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే జెన్యున్గా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎనీ కంపెనీ మనం చూస్తున్నాం, అమెజాన్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, చాలా ఇంటర్నేషనల్ బ్రాండ్ కంపెనీస్ అమెరికా తర్వాత హోమ్ బ్రాంచ్లను హైదరాబాద్లో ఓపెన్ చేసిన సందర్భాలు మనం చూసినాం. ఇప్పుడు కొన్ని కంపెనీస్ రిటర్న్ పోతున్నాయి because of భయం. ఇలాంటి ఈ రేసింగ్ అనేటి ఒక వరల్డ్ ఫేమస్ గేమ్ ఇది. ఈ రేసింగ్ని మనం టీవీలలో పిల్లలు చూసి సంబరపడేటువంటి గేమ్ని ప్రత్యక్షంగా హైదరాబాద్ ప్రజలకి, తెలంగాణ ప్రజలకి, భారతదేశ ప్రజలకి చూసే అవకాశం కల్పించడమే ఒక అదృష్టం.
Okay.
That is a image, that is a lucky of these people. కానీ దాన్ని క్యాన్సిల్ చేయడం అనేది నిజంగా ప్రభుత్వం చేసిన అది మిస్టేక్ అది.